BKR రైతు నేస్తాన్ని వీక్షిస్తున్న రైతులకు, మిత్రులకు అందరికీ నమస్కారాలు అండి. ప్రస్తుతం మనం ఇప్పుడు వేసంగి ఈ సాగులో నారు పోసుకునే దశలో ఉందానండి. ప్రతి ఒక్క రైతు సీడ్ ట్రీట్మెంట్ కంపల్సరీ చేసుకోవాలండి. సీ సీడ్ ట్రీట్మెంట్ చేయడం వల్ల ఏంటంటే నారుమడి వ్యవస్థలో చీడపీడల నుండి, అగ్గి తెగుల నుండి మనం పూర్తిగా మొదటి దశల్లోనే కంట్రోల్ చేసుకునే విధంగా ఉంటుందండి. ప్రతి రైతు సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవాలండి. సీడ్ ట్రీట్మెంట్ ఏ విధంగా చేసుకోవడం అంటే మనం పెద్ద ఏం కాదనండి, మనకు అన్నీ తెలిసిన మందులే. మీకు క్రిస్టల్ కంపెనీ వారి బావిస్టీన్ కానీ, బావిస్టీన్లో ఓన్లీ కార్బన్డిజం ఉంటుంది కాబట్టి లీటర్ నీటికి వన్ గ్రామ్ చొప్పున, లేదు అని అంటే నిచినో కంపెనీ వారి టాప్ టూ, ఇందులో కార్బన్డిజం మ్యాంకోజెబ్ ఉండడం జరుగుతుంది. ఇదైతేనేమో లీటర్ నీటికి టూ పాయింట్ ఫైవ్ గ్రాముల చొప్పున, లేదా అని అంటే మీకు యూపీఎల్ కంపెనీ వారి సాప్, ఇందులో కూడా కార్బన్డిజం మ్యాంకోజెబ్ ఉండడం జరుగుతుంది. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ చొప్పున లీటర్ నీటికి కలుపుకోవచ్చు. లేదు అని అంటే మీకు ఇండోఫిల్ కంపెనీ వారి ఎం ఫార్టీ ఫైవ్, అందులో టెక్నికల్ వచ్చి మ్యాంకోజెబ్ ఉండడం జరుగుతుంది. అది కూడా టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ చొప్పున మనం కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవడం వలన పూర్తిగా నారుమడి అనేది చాలా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు.